Super GST, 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 super saving, super saving, super saving. అంటే నరేంద్ర మోడీ గారు, నారా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు కూడా ప్రతి మధ్యతరగతి కుటుంబాలకి అందుబాటులో ప్రతి ధరలో ఉండాలనే ఉద్దేశంతో సూపర్ GST super కార్యక్రమాన్ని పెట్టారండి. ఎందుకంటే 1,00,000 రూపాయలు కొనుగోలు చేస్తే 10,000 రూపాయలు సేవింగ్ అవుతున్నారండి ఇప్పుడు ఏ వస్తువు అయినా. అలాగే 50,000కి 5,000 అండి, 10,000కి అండి 500 అండి. అలా ప్రతి వస్తువు మీద కూడానండి మీకు తగ్గుదల పట్టింది GST అండి. Super GST, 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 super GST.
ప్రతి వస్తువు మీద
బాగుంది కదండి, అన్నీ కూడా అందుబాటులో వస్తాయి కదండి, మీకు అన్నీ కూడా అందుబాటులో వస్తాయి కదండి, మీకు అన్నీ కూడా ఇస్తారు కదండి. బస్సులు, బస్ ఫ్రీ కానివ్వండి, గ్యాస్ బండ్లు కానీ, పెన్షన్లు కానివ్వండి.
ఏమండి, ఏం కాదండి, ఆటో ఎవరిదండి మధ్యాహ్నండి కారండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలండి నరేంద్ర మోడీ గారు, నారా చంద్రబాబు నాయుడు గారు, కొణిదెల పవన్ కళ్యాణ్ గారు, నారా లోకేష్ గారు ప్రతి వస్తువు మీద కూడా GST వల్ల చాలా భారీగా ప్రజలకి భారం పడుతుందనే ఉద్దేశంతో ప్రతి వస్తువు మీద కూడానండి లక్షకి 10,000 రూపాయలు తగ్గించారండి. అయితే ఇప్పుడు మీరు సుమారు కారు కొంటున్నారు అనుకోండి, మీరు కాదు కారు కోసం చెప్తున్నాను, కారు కొంటే అండి ఇంచుమించు 30,000 రూపాయల దాకా సేవింగ్ అవుతారండి. ఇది కారు. ఈ రోజున కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఏదైతే సూపర్ GST కార్యక్రమం ఉందో, సూపర్ సేవింగ్, ఆ కార్యక్రమాన్ని భీమవరం 17వ వార్డులో మరి నిర్వహించడం జరిగింది. శ్రీమతి తోట సీతారామలక్ష్మి గారు, పోలిట్ బ్యూరో సభ్యురాలు, భీమవరం నియోజకవర్గ ఇన్ఛార్జి సీతారామలక్ష్మి గారి ఆదేశాల మేరకు మరి నారా చంద్రబాబు నాయుడు గారు, కొణిదెల పవన్ కళ్యాణ్ గారు, నారా లోకేష్ గారు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన కాడి నుంచి కూడా ఒక రాజకీయ పార్టీ మాదిరిగా కాకుండా ఒక సేవా కార్యక్రమాల టైంలో ప్రతి సామాన్యులను దృష్టిలో పెట్టుకుని ఏదైతే 100 రూపాయల వస్తువు కాడి నుంచి 1,00,000 రూపాయల వస్తువు కూడా కొనుక్కునే విధంగా ప్రతి సామాన్యుడికి అందుబాటులో ఉండాలనే ఉద్దేశంతో సూపర్ GST super saving కార్యక్రమాన్ని పెట్టి ఇంచుమించు 28% ఉన్న జీఎస్టీని మరి 18%కి తీసుకొచ్చి 10% తగ్గించి 1,00,000 రూపాయలకి 10,000, 50,000కి 5,000, అలాగే 5,000కి 500, అలా ప్రతి వస్తువు మీద కూడా నిత్యావసర వస్తువులే కానీ, అలాగే ఒక కార్లు కొనుగోలు చేసుకోవాలన్నా, మోటార్ సైకిల్ కొనుగోలు చేసుకోవాలన్నా ప్రతి విషయంలో కూడా మరి సేవింగ్ అనేది కల్పించి ఈ ప్రభుత్వం అనేది నిరంతరం కూడా ప్రజల కోసమే పనిచేసే ప్రభుత్వంగా నిరంతరం ఉంది. మరి ఇది చూడలేక మరి వైఎస్ఆర్ పార్టీ నాయకులు, మంత్రులు, మాజీ మంత్రులు కూడా ఏదో మరి ఎలా ఉందంటే గుడ్డెలు సేలో పడినట్టు మాట్లాడుతున్నారు. ఒక కానిస్టేబుల్ అని కానీ, ఎస్ఐలని కానీ, ప్రభుత్వ ఉద్యోగస్తులని కూడా చూడకుండా నానా మాటలు తోలనాడుతూ పేర్ని నాని గారు కానీ, అలాగే జగన్మోహన్ రెడ్డి గారు కానీ ఇప్పటికీ కూడా ప్రతిపక్షంలో హోదా లేకపోయినా ఏదో అధికారంలో ఉన్నట్టు ప్రతి ఒక్కరిని కూడా వార్నింగ్లు ఇచ్చుకుంటూ మరి బెదిరిస్తూ మరి చేస్తున్నారు. ఇదంతా ప్రజలు గమనిస్తున్నారు. నారా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు మాట్లాడలేదు కదా అని మీరు ఏమనుకోవద్దు. ప్రజలు చూస్తున్నారు, ప్రజలు గమనిస్తున్నారు, మీకు సరైన గుణపాఠం చెప్తారు. మేము పనిచేస్తే ప్రభుత్వం గారు పని చేస్తేనే ముందుకెళ్తుందని చెప్పి ఈ సందర్భంగా మనవి చేసుకుంటూ ప్రజలు
నరేంద్ర మోడీ గారు, నారా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారి ఆధ్వర్యంలో ఈ యొక్క పేద మధ్య తరగతి వర్గాలకు సూపర్ గిఫ్ట్ ఇచ్చిన ఈ యొక్క ఎన్డీఏ ప్రభుత్వం సూపర్ GST అనే సూపర్ సేవింగ్స్ అనే కార్యక్రమాన్ని తీసుకొచ్చిందంటే వారు ప్రజలకు అందుబాటులో ఉండేలాగా ఈ యొక్క సూపర్ GST అనేది పథకాన్ని అమలుపరుస్తూ ఇవాళ 2800 ఉన్న శాతానికి GST 1800కు తీసుకొచ్చారంటే అది ఈ పేద మధ్య తరగతి ప్రజలకు ఆమోదయోగ్యంగా ఉండాలనే ఆలోచనతో ఈ యొక్క పేద ప్రజలే అధిక భారం పడకూడదని నిత్యావసర మీద కూడా వారు GST తొలగించడం చాలా సంతోషకరమైన విషయం. ఇవాళ సూపర్ పవర్గా ఈ యొక్క రాష్ట్రం వెలిగిపోతుందంటే కారణం ఈ యొక్క నరేంద్ర మోడీ గారు, నారా చంద్రబాబు నాయుడు గారు, ఈ యొక్క పవన్ కళ్యాణ్ గారి యొక్క పరిపాలన ఆ యొక్క దానికి కారణం. ఇవాళ ప్రజలు సంతోషంగా ఉన్నారంటే ఈ యొక్క సూపర్ GST కారణం. దీనికి ప్రతి నిత్యావసర వస్తువు మీద కూడా ఇవాళ GST 10% ఉన్నది, 12% ఉన్నది, 5%కి 5% ఉన్నది 2.0గా మార్చి ప్రజల్లో వాళ్ళ ఆనందం పడటంలో వాళ్ళ ఆనందాన్ని ఆ కళ్ళల్లో చూసిన వ్యక్తులు ఎవరైనా అంటే ఈ ఎన్డీఏ గవర్నమెంట్ అనేది ఈ సభాముఖంగా తెలియజేస్తున్నా. ఇవాళ ప్రతి వార్డులో కూడా ఈ యొక్క GST కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. వారికి ఈ యొక్క GST మీద అవగాహన కార్యక్రమం నిరంతరం కొనసాగిస్తామని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాం.
17వ వార్డులో సూపర్ GST కార్యక్రమం చేపట్టడం జరిగింది. భీమవరం నియోజకవర్గ శ్రీమతి తోట సీతారామలక్ష్మి గారు, భీమవరం ఎమ్మెల్యే గారు పులపర్తి రామాంజనేయులు గారు వారి ఆధ్వర్యంలో గత సుమారు 20 రోజుల మటు కూడా సూపర్ GST కార్యక్రమం చేపట్టి ప్రతి వార్డు కూడా నాయకులు, కార్యకర్తలు అలాగే టౌన్ అధ్యక్షుల వారు మద్దుల రాము గారు, టౌన్ సెక్రటరీ గారు మన సెలమన్ గోవింద్ గారు, ఇలాగ జనసేన నాయకులు అందరూ కూడా కలిసికట్టుగా వెళ్ళి ఈ కార్యక్రమం చేయడం జరుగుతుంది. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే ప్రతి ఒక్కరు తెలుసుకోవాల్సింది, మనం సుమారు ప్రతి ఒక్క ఇంట్లో కూడా ఒక నెలకు వచ్చి ఎంత ఎటువంటి సరే సుమారు 5,000 నుంచి 10,000 ఖర్చు చేస్తాం. అంటే నిత్యావసర వస్తువులు కానీ, అలాగే బట్టలు కానీ, అలాగే ఏ ఒక్క వస్తువు కొనాలన్నా బజార్లోకి మనకు తెలియకుండానే GST ఒక గవర్నమెంట్ వారు పెడతాం వల్ల GST 12% అలాగే 18% అలాగే పెట్టడం జరిగింది. ఈ రోజున GST ఒక తగ్గించాలి అన్న ఉద్దేశంతో మోడీ గారు, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, అలాగే నిర్మలా సీతారామన్ గారు ఆలోచించి నారా లోకేష్ గారు ఇవాళ లక్షకు 10,000 రూపాయలు, లక్షకు 10,000 రూపాయలు తగ్గించేలాగా మనకి చేయడం జరిగింది. అలాగే అదే కాకుండా మనం ఇంచుమించు నెలకు 5,000, నెలకు 5,000 రూపాయలు కొన్న ఇల్లు అంటూ ఉండదు, అది 500 రూపాయలు మిగులుతుంది. అలాగే 10,000 రూపాయలు కొన్న ఇల్లు ఉండదు, 10,000 1000 రూపాయలు మిగులుతుంది. మనకి తెలియకుండానే మనం కొనే నిత్యావసర వస్తువుల్లో మనకి నెలకి సుమారు 1,000 రూపాయలు మనకి లాభ సూచికగా మన గవర్నమెంట్ వారు ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే అదే కాకుండా మన ఈ కూటమి ప్రభుత్వము ఇలాగా మన పవన్ కళ్యాణ్ గారు, నారా లోకేష్ గారు, చంద్రబాబు నాయుడు గారు, ఈ ఒక మన మోడీ గారు మన రాష్ట్రానికి ఏం కావాలన్నా సరే, ఏం చేయాలన్నా సరే ఎనీ టైం మనకు అడగకుండా 24 గంటలు, 24 గంటలు 18 గంటలు మన గురించి ఆలోచించి మనకే సర్వీస్ చేయడం జరుగుతుంది. అలాగే నిన్న కాక మొన్న మన పేర్ని నాని గారు చాలా దుర్మార్గంగా, దూషంగా మాట్లాడడం జరిగింది. ఎందుకంటే బీసీలు అంటే అతనికి చాలా చులకనగా ఉన్నట్టుంది, బీసీలు అంటే అతనికి చాలా నీచంగా చూస్తున్నాడు ఆయన. పేర్ని నాని గారు మర్చిపోవద్దు, మీరు గతంలో మీరు చేసిన తప్పులను మీరు చూశారు, ప్రజలు చూశారు. మీరు చేసిన దుర్మార్గ పరిపాలనే, మీరు దృష్టి పరిపాలన ఎలా చేశారో, మీరు మీ నాయకుడికి ఇచ్చిన సపోర్ట్కి ఇవాళ మీ ప్రజలందరూ, మన ఆంధ్రప్రదేశ్ ప్రజలందరూ కూడా మీకు ఏ విధంగా గుణపాఠం చెప్పారో పేర్ని నాని గారు అలా వైఎస్ఆర్ నాయకులు మర్చిపోకూడదు. ఎందుకంటే ప్రజలకి మంచి చేద్దాం, ప్రజలకు ఉపయోగపడదాం, ప్రజలకు న్యాయం చేద్దాం అన్న ఆలోచనతో నడను తప్ప ఎంచేపు కూడా పోలీస్ స్టేషన్ మీద రౌడీం చేద్దామా లేదా బీసీలని అనగదొక్కేద్దాం అన్న ఆలోచనలు మానేసి మంచి చేద్దాం అని ఆలోచన చేయండి. ఇలా కూటమి ప్రభుత్వంలో ఎన్ని మంచి పనులు చేస్తున్నారో మీరు ఒక మనసు గుర్తుగా ఆలోచించండి. ఒకవేళ తప్పు చేత ఖండించద్దని కాదు, ప్రతిపక్షం ఖండించవచ్చు, అది విధి విధానం ఉంటుంది. మన నోటికొచ్చింది కదా అని రౌడీజం చేద్దాం, గోండా దౌర్జన్యం చేద్దాం అంటే అలా బీసీల మీద సులభంగా మాట్లాడితే బీసీ సంగతి మీకు తెలుసు ఎటువంటి బీసీలో ఇలా 100కి 60% బీసీలు ఉంటారు. అలా తలుసుకుంటే కనుక వైఎస్ఆర్ పార్టీ అనేది కనుమరుగు రాష్ట్ర ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎక్కడ కనబడకుండా ఉంటుందని ఈ సభకు తెలియజేస్తున్నాను.
భీమవరం పట్టణం 17వ వార్డులో సూపర్ GST super power కార్యక్రమం తోట సీతారామలక్ష్మి గారు, అలాగే ఎమ్మెల్యే అంజిబాబు గారు వారి సలహాతో ఈ కార్యక్రమం ఇక్కడ జరుగుతుంది. దీనికి సంబంధించి మన రాష్ట్రంలో అంటే స్టేట్ GST కానీ సెంట్రల్ GST కానీ ఈ రెండు కూడా తగ్గించి ఈ ప్రజలకి మేలు చేసే విధంగా ఈ కూటమి ప్రభుత్వం పనిచేస్తుంది. ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత చాలా అభివృద్ధి కార్యక్రమాలు అవి జరుగుతున్నాయి. అలాగే ప్రజలు కూడా ఆ సైకో జగన్ పోయిన తర్వాత ఇప్పుడు ప్రజలు చాలా సంతోషంగా ఉన్నారు. వీళ్ళందరూ కూడా హ్యాపీగా, ప్రజలందరూ హ్యాపీగా ఉంటూ రేపు అమరావతి కూడా పూర్తి అవగానే మన ఆ రాష్ట్ర రాజధాని ఒక అభివృద్ధి ప్రదాత అయిన మన చంద్రబాబు నాయుడు గారు, అలాగే పవన్ కళ్యాణ్ గారు, అలాగే ప్రధాని నరేంద్ర మోడీ గారి ఆధ్వర్యంలో మన రాష్ట్రం ఇంకా అభివృద్ధి చెందుతుందని చెప్పేసి ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు.